తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సీట్ల సర్దుబాటుపై చర్చలు జరిపిన విషయం తెలిసిందే. ఒక్కరోజే రెండుసార్లు సమావేశమై సీట్లను ఖరారు చేసుకున్న విషయం తెలిసిందే. త్వరలోనే అభ్యర్థుల తొలి జాబితాను ప్రకటించే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఇద్దరు నేతలు సమన్వయంతో ముందుకు వెళ్లాలని నిర్ణయించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. తొలి సభ పాలకులు నిర్వహించాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ఈ నెల 8వ తేదీన మరోసారి సమావేశమై సీట్ల సర్దుబాటుపై ఫైనల్ డెసిషన్కు వస్తారని తెలిసింది. ఉమ్మడి సమావేశాల నిర్వహణతో పాటు ఉమ్మడి మేనిఫెస్టోతో కూడా ఇద్దరు నేతలు చర్చించుతున్నారట. పొత్తులలో సీట్లు కోల్పోయిన పార్టీ నేతలను సముదాయించేందుకు ప్రత్యేకంగా వారితో సమావేశమై తాము ఏ పరిస్థితుల్లో నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందో వివరించనున్నారట. 25 అసెంబ్లీ స్థానాలను, 3 పార్లమెంటు స్థానాలను జనసేనకు అప్పగించేందుకు తెలుగుదేశం అధినేత నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇందుకు పవన్ కళ్యాణ్ కూడా సుముఖంగానే ఉన్నట్లు చెబుతున్నారు. సీట్ల సంఖ్య కంటే గెలిచే సీట్లు ఎన్ని అన్నవే ముఖ్యమని ఆయన వ్యాఖ్యానించడానికి ఇదే కారణమని చెబుతున్నారు. ప్రధానంగా పార్లమెంటు స్థానాల్లో మాత్రం క్లారిటీ వచ్చింది. మచిలీపట్నం, కాకినాడ, అనకాపల్లి పార్లమెంటు స్థానాలను జనసేనకు ఇచ్చేందుకు టీడీపీ అధినేత అంగీకరించినట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేనతో బీజేపీ కలిసి వస్తున్న న్యూస్ చాలా రోజుల నుండి నెట్టింట్లో తెగ వైరల్గా మారుతున్న విషయం విదితమే. అయితే ఈ విషయంపై ఇప్పటివరకు ఎటువంటి క్లారిటీ అయితే రాలేదనే చెప్పుకోవాలి. ఇలాంటి టైంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏకంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఫోన్ చేశారట. పొత్తులపై మాట్లాడుకున్నారట ఇరువురు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.